Welcome to 1K News. Hello everyone. Today's news.
Thamballapalle నియోజకవర్గం తెలుగుదేశం జనసేన భాజపా పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారు ptm మండలం రంగసముద్రం నందు విజయ సంకల్ప ప్రచార యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గం తెలుగుదేశం జనసేన భాజపా పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారు ptm మండలం రాపూరివండ్లపల్లి పంచాయతీ ఊపరావారిపల్లి నందు విజయ సంకల్ప ప్రచార యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. బి. కొత్తకోట మండలం ఆరిమానుపెంట నందు విజయ సంకల్ప యాత్రలో పాల్గొన్న తంబళ్లపల్లి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారి సతీమణి కల్పన జయచంద్రారెడ్డి గారు. వారి వెంట భాజపా రాష్ట్ర యువమోర్చా కార్యదర్శి బండి ఆనంద్ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మోదీ సభ ప్రాంగణానికి భూమి పూజ. పీలేరు నియోజకవర్గం కలికిరిలో ఈ నెల 8న ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. ఈ క్రమంలో కలికిరి సైనిక్ స్కూల్ వద్ద 32 ఎకరాల్లో సభకు ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి భూమి పూజ చేశారు. 1,00,000 మంది జనం పాల్గొనేలా బహిరంగ సభను సిద్ధం చేస్తున్నామని కిరణ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఆయన వెంట పీలేరు టీడీపీ అభ్యర్థి నల్లారి కిషోర్ పాల్గొన్నారు. కుప్పకూలిన హెలికాప్టర్. మహారాష్ట్రలో ఓ ప్రైవేట్ హెలికాప్టర్ కుప్పకూలింది. శివసేన నేత సుష్మా అంధారేను పికప్ చేసుకోవడానికి మహల్ పట్టణానికి వచ్చినప్పుడు ఈ ఘటన జరిగింది. ప్రమాదం నుంచి పైలట్లు ఇద్దరూ క్షేమంగా బయటపడ్డారు. ల్యాండింగ్ సరిగా చేయకపోవడం వల్లే ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. మరోవైపు హెలికాప్టర్ కుప్పకూలే సమయంలో భారీ శబ్దం రావడంతో స్థానికులు భయాందోళనకు గురై పరుగులు తీశారు. Pushpa Pushpa song all time record. Icon star Allu Arjun Pushpa 2 చిత్రంలోని Pushpa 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 Pushparaj lyrical video song all time record సాధించింది. విడుదలైన 24 గంటల్లో ఈ పాటకు 26.6 ఎం వ్యూస్ వచ్చాయి. భారతదేశంలో అత్యధికంగా వీక్షించిన లిరికల్ వీడియో సాంగ్గా ఇది నిలిచింది. దీని తర్వాతి స్థానాల్లో విజిల్ పోడు 24.8 ఎం, 23.7 ఎం, మామ పాట 22 మిలియన్ వ్యూస్తో ఉన్నాయి.
చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజకీయ పార్టీలకు ఏక్ హెచ్చరిక. ఎన్నికల వేళ సర్వేలు, పథకాల లబ్ధి సాకులతో ఓటర్ల వివరాలు సేకరిస్తే రాజకీయ పార్టీలపై కఠిన చర్యలు తప్పవని ఎన్నికల సంఘం హెచ్చరించింది. ఫోన్ల ద్వారా ఓటర్ల పేర్లను నమోదు చేస్తున్న ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని సూచించింది. ఈ చర్యలపై దృష్టి సారించి తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎన్నికల అధికారులను ఆదేశించింది. ఎన్నికల కరపత్రాలు, పోస్టర్లపై ప్రచురణకర్తలు, ప్రింటింగ్ వివరాలు లేకపోతే చర్యలు తీసుకోవాలంది.